దేవునితో ఏకాంతముగా గడిపే అనుభవం. Your personal time with God, your lonely time with God. ఇంకా ఎవరితో కాదు, నీవు దేవుడే, ఇంకెవరు లేదు. నీవు దేవుడు గడిపే ఈ సమయాన్ని ఓ చక్కటి పర్వత అనుభవంగా చెప్తూ ఉన్నాం. మనం ప్రతిదినము దేవునితో సమయం గడుపుతూ ఉండవచ్చు, కానీ ప్రియులారా, when you take a specific separated time, when you plan, నేను ఈ సమయాన్ని ఈ రోజు లేక రెండు రోజులు లేక రెండు గంటలు ఒక గంట నేను దేవునితో సమయం గడపబోతున్నాను అని ఎప్పుడైతే నిన్ను నువ్వు ప్రత్యేకపరచుకొని ఇక దాని కొరకై సమర్పించుకుంటావో, ఇది ఒక పర్వత అనుభవంగా నీ జీవితంలో ఆశీర్వాదాలను ఇవ్వగలదు అని నేను గుర్తు చేస్తున్నాను. మన ప్రతి దినము కూడా we have a quiet time, లేకపోతే టైం అలోన్ విత్ గాడ్. మన పర్సనల్గా వ్యక్తిగతంగా బైబిల్ చదవటం, ప్రార్థన చేయటం, మన జర్నల్ రాసుకోవటం, దేవుని స్వరాన్ని వినటం, ఇలాంటివన్నీ కూడా ప్రతి దినం జరగాలి. ఒకవేళ మీ జీవితంలో ఎవరైనా కూడా ప్రతి దినము దేవునితో ఏకాంత సమయము గడిపే అలవాటు లేకుండా ఉన్నట్లయితే దయచేసి మీరు ఈ అలవాటును తప్పనిసరిగా చేసుకోవాలి అని నేను గుర్తు చేస్తున్నాను. Every day there should be a time alone with God. దేవునితో ఏకాంత సమయం. ఏం చేస్తాము ఈ ఏకాంత సమయంలో? ప్రార్థన చేసుకుంటాము, దేవుని వాక్యం చదువుతాము, ఆరాధన చేస్తాము, దేవుని స్వరాన్ని వింటాము, దేవుడు చెప్పిన మాటలను మన పుస్తకంలో రాసుకుంటాం. ప్రియులారా, ఈ జర్నలింగ్ అనేటువంటిది అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది. దేవునితో మాట్లాడుతున్న మాటలను.